అందరికీ నమస్కారం అండి. Welcome back to Mahabubnagar loans. Friends, ఈరోజు అయితే మనం రామచంద్రపురం విలేజ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది మార్కెటింగ్ యాక్టివిటీ మీద. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా ఎవరికైనా క్రాప్ లోన్ కావాలి అనుకుంటే 5 ఎకరాల పొలం కలిగి ఉండి, ఒక ఫ్యామిలీలో 5 ఎకరాల పొలం కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే క్రాప్ లోన్ అనేది తీసుకోవచ్చు. మనకు రూపాయి ఇంట్రెస్ట్కి అయితే రావడం జరుగుతుంది. ఎవ్రీ 6 మంత్స్కి మీరు ఇంట్రెస్ట్ అనేది పేమెంట్ చేసుకుంటే సరిపోతుంది. అలా 5 ఇయర్స్ వరకు రెన్యువల్ టైం అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. 5 ఇయర్స్ తర్వాత కూడా మళ్ళీ రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. ఓడి లోన్ కాబట్టి మీరు ఎంత లోన్ వాడుకుంటే మీకు అంతే ఇంట్రెస్ట్ పడుతుంది. సో ఇది చాలా మంచి లోన్ అండి. అనవసరంగా మార్ట్గేజ్ లోన్స్కి ఇంకా వేరే వేరే లోన్స్కి వెళ్తారు. అంటే ప్రైవేట్ వ్యక్తుల మీద మార్ట్గేజ్ చేసుకొని 2 రూపాయల ఇంట్రెస్ట్కి తీసుకుంటారు. అలా తీసుకుంటే మీరు చాలా నష్టపోతారు. మనకు బ్యాంకుల్లో రూపాయి ఇంట్రెస్ట్కి మీకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మా బ్యాంక్ అనే కాదండి, ఏ బ్యాంక్ అయినా మీరు వెళ్ళొచ్చు, వెళ్ళి తీసుకోవచ్చు. చాలా బ్యాంకులు అయితే ఆఫర్ చేస్తున్నాయి. ఒకవేళ మీరు తీసుకోవాలని ఇంటెన్షన్ ఉంటే మీకు తెలిసిన వాళ్ళని అడిగి తీసుకోవచ్చు, లేదా నాకు కూడా అవకాశం ఇవ్వచ్చు. నేనైతే మీకు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి మంచి ఎలిజిబిలిటీతో మీకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. 5 ఎకరాలు ఉంటే 7.5 లక్షలు ఇప్పిస్తాను. 10 ఎకరాలు ఉంటే 10 లక్షల నుంచి 25 లక్షల వరకు లోన్ చేయబడుతుంది. 10 ఎకరాల పొలం ఉండి ఇంకా మంచి IT returns అవన్నీ ఉంటే 10 లక్షల నుంచి కోటి రూపాయల వరకు రీజనబుల్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి మీకు లోన్స్ అయితే చేయడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇక మీ ఫ్రెండ్లో ఎవరైనా మహబూబ్నగర్ చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా లోన్ అవసరం ఉండి ఉండవచ్చు. Thank you.